హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి borugulu ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే చాలా క్విక్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బొరుగులతో ఉప్మాని చేస్తున్నానండి. మనం తీసుకున్న బొరుగుల్ని ఈ వాటర్లో వేసుకొని ఒకసారి చేత్తో నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా ట్యాప్ చేసుకోవాలండి. మరీ బొరుగుల్ని ఎక్కువ వాటర్లో మునిగే వరకు చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా పైనే వాటర్లోకి డిప్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను చూపించే విధంగా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూను ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఇందులోనే మూడు కారంగల పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఆనియన్స్ని వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి చేంజ్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలండి. ఇందులో ఇప్పుడు అర టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా మనం ముందుగా borugulu నానబెట్టుకున్నాం కదండి, వాటిల్ని నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా గట్టిగా పిండి పక్కకు పెట్టుకోవాలి. మరీ ఎక్కువ గట్టిగా పిండాల్సిన అవసరం లేదండి. ఇలా అన్నీ పె పిండి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ వేగాయో లేదో చెక్ చేసుకొని ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వాటర్లో నుండి పిండి పెట్టుకున్న బొరుగుల్ని ఇందులో వేసుకొని ఈ ఆనియను ఈ బొరుగులకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. అలాగే మంటని లో ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ కలిపేశారంటేను ఈ borugulu ముద్దయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా వీడియోలో చూపించే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే మీకు స్పైస్ ఎక్కువ కావాలి అనుకుంటే పావు టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చండి. నేను కాస్త స్పైసీగానే చేస్తున్నాను, దానికోసమే పెప్పర్ పౌడర్ని యాడ్ చేశాను. ఈ మిరియాల పొడి అంతా ఈ ఉప్మాలో కలిసేలాగా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా స్ప్రింకిల్ చేసుకోవాలండి. అంతేనండి, borugulu ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఇందులో మీరు పుట్నాల పప్పుల పౌడర్ను కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే అండి. దీని మీద లైట్గా లెమన్ని స్క్వీజ్ చేసుకొని ఆనియన్తో తింటే టేస్ట్ అనేది అద్దరిపోతుంది. చూసారు కదా borugulu ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. Thank you for watching.